సి బెలగల్ మండలం పొలకల్ గ్రామంలో నిర్వహించిన ఇంటింటికి ప్రచారం నిర్వహించిన మాజీ కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, కోడుమూరు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్. ఈ సందర్భంగా గ్రామాల్లోకి విచ్చేసిన నాయకులకు గ్రామస్తులు గజమాలతో సన్మానించి ఘన స్వాగతం పలికిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు. ఈ సందర్భంగా కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ విడుదల చేసిన వైసీపీ మేనిఫెస్టో ద్వారా పేద ప్రజలకు, అర్హులైన లబ్ధిదారులకు అందరికీ మరింతగా మంచి జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వంతో కులాలకు, మతాలకు అతీతంగా అన్ని వర్గాలకు లబ్ధి చేకూరిందని అన్నారు. గతంలో టీడీపీ హయాంలో పథకాలు అందాలంటే మధ్యవర్తులకు లంచాలు ఇచ్చేవారని, కానీ ఇప్పుడు అలాంటివి లేకుండా ఇంటికి నేరుగా పథకాలు అందించిన ఘనత జగన్ గారిదని అన్నారు. కోడుమూరు నియోజకవర్గం జగనన్న నాయకత్వంలో మరింతగా అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎవరికైనా ఆసుపత్రి విషయంలో సలహాలు, సూచనలు అవసరమైతే అర్ధరాత్రి అయినా ఫోన్ చేయవచ్చని, ప్రతి పేదవాడి గడపకు తానే డాక్టర్ను అవుతానని అన్నారు. కోడుమూరు నియోజకవర్గంలో పేదలకు అందరికీ వైద్యం, విద్య అందేలా చూస్తామన్నారు. అలాగే యువతకు ఉపాధి అవకాశాలపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి యువకులకు ఉద్యోగాల పనిలో కృషి చేస్తానన్నారు. అనంతరం ఎంపీ అభ్యర్థి బివై రామయ్య మాట్లాడుతూ మన దేశ చరిత్రలో అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో 1.5 లక్షల సచివాలయం ఉద్యోగాలు, 2,73,000 వాలంటీర్లను భర్తీ చేసి ఘనత మన సీఎం జగన్మోహన్ రెడ్డిది. అలాంటి జగన్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. రానున్న మే 13 ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారిని, ఎంపీగా డివై రామయ్య గారిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బొంతల మున్నెప్ప, మండల కన్వీనర్ సోమశేఖర్ రెడ్డి, నాయకులు, వ్యవసాయ మండలి చైర్మన్ ప్రభాకర్ రెడ్డి, మాజీ మండల కన్వీనర్ కాంపాడు చిన్నకొండయ్య, పులిరాజు, బాలరాజు, మానకింది రాజు, మాజీ సర్పంచ్ సంటెన్న, పొలకల్ యువ నాయకుడు ఎలకప్ప గారి నాగేష్, చిన్నరంగన్న, శేఖర్ బాబు, మాలెపోగు రాజేష్, పెద్ద ఎర్రన్న, నరసింహుడు, పుస్తకాల యువరాజు కళ్యాణ్, సోమన్న, పెద్ద మనిషి సుంకన్న, గిడ్డన్న, పొలకల్ కార్యకర్తలు, మహిళలు, యువకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త కుడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కొత్తగూడ ప్రకాష్ రెడ్డి అన్న గారికి, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మణికాంతన్న గారికి, మీ గ్రామ నాయకులు ఎంపీపీ అయినటువంటి మునప్ప గారికి, ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి ముఖ్య అతిథులు, నాయకులు, కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మేయర్ గారు అభ్యర్థి అయినటువంటి బివై రామయ్య గారికి, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, పోలకల్లు గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము ఈరోజు మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చినప్పుడు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా జగనన్న మమ్మల్ని పంపించి ఒక్క మాట చెప్పినాడు, మీ ఇంట్లో మేళ్లు జరిగి ఉంటేనే ఓటు వేయండి చెప్పిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మా నాయకుడు ఇంత గొప్పడని కాళ్ళ ఎగరేసుకొని చెప్పి మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చిస్తే 3 సార్లు ఆయనకు అవకాశం ఇచ్చాం. 14 సంవత్సరాలు అధికార పీఠాన్ని ఇచ్చాం, నిధులు ఇచ్చాం, అధికార యంత్రాంగాన్ని ఇచ్చాం. మరి పేద ప్రజలకు ఏం చేశారని మీ అందరూ ఒక్కసారి ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు గురించి మరి ఆయనకు ఓటు వెయ్యాలా వద్దా అని మీరు నిర్ణయించుకోమని మీ అందరినీ కోరుకుంటూ, జగనన్న ఇచ్చినటువంటి పథకాలు ప్రతి ఇంట్లో చేరినాయి, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో, ప్రతి గుండెలో జగనన్న ఉన్నాడని మీ అందరికీ మీ కంటి ముందే ఎదురుగా బడి కనిపిస్తుంది. నాడు నేడు మరి బడి పిల్లలందరూ పోతున్నారు. అందరూ పెద్దలు చెప్పినట్టు మరి జగనన్న అభివృద్ధిని చూసి ఓటు అడిగే దమ్ముంది మాకు అని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా మా నాయకత్వాన్ని చూడండి, ప్రకాష్ అన్న చెప్పినట్టు చదువుకున్న వాళ్ళం మేము. తెలుగుదేశం వారి నాయకత్వం లాగా గ్రామంలో కక్షలు కొట్లాటలు పెట్టము. మా హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామంలో శాంతి నెలకొల్పడం తప్ప వేరే ఏ కార్యక్రమం చేయమని మీ అందరికీ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అభ్యర్థినైనటువంటి నేను మరి ఇందాక అందరూ చెప్పినట్టు వైద్యుణ్ణి, డాక్టర్ని, మరి మీ అందరికీ అందుబాటులో అర్ధరాత్రి ఫోన్ చేసినా మీ అందరికీ కూడా నేను ఫోన్ అందుకుని ఉచితంగా వైద్యం అందజేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం 130 సార్లు బటన్ నొక్కారు. మనం 2 సార్లు బటన్ నొక్కాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ, మొదటి బటను మరి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నేను ఆదిమూలపు సతీష్ కు ఫ్యాన్ గుర్తుపై వేసి, రెండో ఈవీఎంలకు వెళ్తే మరి బివై రామయ్య గారి గుర్తు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుందామని. మరి మీరంతా సిద్ధమా? మీరంతా సిద్ధమా? మరి జై జగన్, జై జై జగన్.
అందరికీ నమస్కరిస్తూ, పోలకల్ గ్రామం రాగానే ఘనమైనటువంటి స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలతో పాటు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కూడా చైర్మన్, కోడుమూరు సమన్వయకర్త అయినటువంటి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, అట్లాగే ఈనాటి ఎమ్మెల్యే అభ్యర్థి మన ప్రియమైన మిత్రుడు డాక్టర్ సతీష్ గారికి, అట్లాగే మాజీ శాసనసభ్యులు పెద్దలు కొత్తకోట ప్రకాష్ రెడ్డి గారికి, ఈ గ్రామ పెద్దలైనటువంటి మునప్ప గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, మనోహర్ గారికి, మాజీ శాసనసభ్యులు మణిగాంధీ గారికి, ఇక్కడికి విచ్చేసిన పోల్కల్ గ్రామ ప్రజలకు, వైఎస్ఆర్సీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు పేరు పేరున అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా విషయాలు మీకు అన్నీ తెలుసు, అయినా ఎలక్షన్ల టైం కదా, ఒకసారి మీకు అందరికి గుర్తు చేసే బాధ్యత మా మీద ఉంది. ఏంటి ఆ గుర్తు చేయటం అంటే, ఎలక్షన్లు రాగానే ఓటు ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి అనేది మన ముందర చాలా మందికి ముందర ఉన్నటువంటి, ఇప్పుడైతే అందరు క్లారిటీగా ఉండాలి, అందరు జై జగనే అంటున్నారు. కాకపోతే కొన్ని విషయాలన్నా మీకు చెప్పాలి కాబట్టి, ఎవరు మాట మీద నిలబడతారు, ఎవరు అబద్ధాలు చెప్తారు, ఎవరు మాట కట్టుబడి ఉండి చెప్పిన హామీని నెరవేరుస్తారు, ఎవరు ఎలక్షన్లు అయిపోగానే తట్టబుట్ట సర్దుకొని పారిపోతారు. తర్వాత ఇవన్నీ కూడా మనకు రెండు అనుభవాలు ఉన్నాయి. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడిని చూశాం, 19 నుంచి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని చూశాం. ఎవరు చెప్పినవి చెప్పినట్టు నెరవేర్చినారు, ఎవరు ఒకటి కూడా నెరవేర్చినటువంటి వ్యక్తి ఎవరు అనే సంగతి మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. 2014 అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడయ్యా? మొట్టమొదటి ఎవరైనా మన ఇంట్లో మనము ఎవరికైనా సంతకం పెట్టిస్తేనే ఒరే సంతకం పెట్టావు జాగ్రత్తరా నాయనా అని ఆలోచన చేస్తాం. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి 2014లో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మొట్టమొదటి సంతకము రైతుల రుణమాఫీని పెట్టాడు. పెట్టినాడు కదా, చేసినాడా? రైతులకు ఎవరికైనా రుణమాఫీ జరిగిందేమబ్బా? మోసమా కాదా? అది మోసం. అదే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అని చెప్పి సంవత్సరానికి 12,500 లాగా 4 సంవత్సరాలు 50,000 ఇస్తా అని చెప్పాడు.
50 ఇచ్చినాడా, ఎక్కువ ఇచ్చినాడా? ఎక్కువనే ఇచ్చినాడు. ఎందుకంటే సంవత్సరానికి 13,500 లాగా 5 సంవత్సరాలకు 67,500 రూపాయలు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పిన దానికంటే ఎక్కువనే చేసి చూపించినాడు. కానీ చంద్రబాబు నాయుడు చెప్పింది ఏమి చేయకుండా మోసం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. తేడా. తర్వాత ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పినాడు. ఎక్కడన్నా ఇచ్చినాడా ఇంటికి ఒక ఉద్యోగం? ఇయ్యలే. ఉద్యోగం ఇయ్యకపోతే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, అదన్నా ఇచ్చినాడా? ఇయ్యలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన వెంటనే 4 లక్షల ఉద్యోగాలు ప్రపంచంలో ఏ గవర్నమెంట్ కూడా చేయలేనటువంటి విధంగా సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి 1,30,000 ఉద్యోగాలు, 2,70,000 వాలంటీర్ పోస్టులను తీసుకొచ్చి 4 లక్షల మందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు నిజాయితీపరుడు ఇక్కడ? జగన్ నిజాయితీపరుడు. రైతు భరోసా కేంద్రాల ద్వారా చేసి ఇది చేస్తే తర్వాత అమ్మఒడి, ఆసరా, చేయూత ఇవన్నీ కూడా ఆయన పాదయాత్ర చేస్తూ పాదయాత్ర చేస్తూ ముసలోళ్ళు, అవిటి వాళ్ళు, వితంతువులు, వికలాంగులు వీళ్ళందరూ కలిసి ఎండలో నిలబడి పెన్షన్ తెచ్చుకోవాలంటే నానాకు అవస్థ పడేవాళ్ళు. 2 రోజులు 3 రోజులు తిరిగి ఖర్చు పెట్టుకుని ఎండకు నిలబడి ఆ వసతులు లేక ఆ వచ్చిన డబ్బులలో సగం లంచాలకు పోయి ఇట్లా ఇబ్బంది పడుతుంటే ఏం చేయాలని ఆలోచన చేసి వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి 1వ తారీఖునే పెన్షన్ పంపించేటువంటి ఏర్పాటు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారా లేదా?